శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ రేపు చాలామంది పిల్లలు, అంటే యూత్ టీనేజర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరినైనా వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోవడము, అంటే ప్రేమించడము, వారితో కొంతకాలం పాటు గడపడము, అంటే రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడము, ఆరోగ్యవంతమైన రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడము, కొన్ని రోజుల తర్వాతకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారిని విడిచిపెట్టి ఏదో ఒక కారణం చేత వెళ్ళిపోవడము, దీన్ని ఏంటంటే బ్రేకప్ అని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారు. ముందు జాతకరీత్యా బుధగ్రహం కానీ శుక్రగ్రహం కానీ బాలేకుండా ఉంటే ఖచ్చితంగా వారికి సంబంధించి ఇలాంటి ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైనా సరే ఇబ్బందిగానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా సరే శుక్రగ్రహం బాలేదు అని అంటే అబ్బాయికి అయితే దాన్ని కలత్ర దోషం అని అంటారు, అమ్మాయిలకైనా కలత్ర దోషం అని అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక కుటుంబంలో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి యాన్సిస్టర్స్ దగ్గర నుంచి వస్తున్నటువంటి పద్ధతి ఏంటంటే ఎవరు కూడా వివాహం చేసుకొని ఈ యొక్క డైవర్సిటీ కానీ ఎట్లాంటి డైవర్స్కి వెళ్ళడం కానీ ఇలాంటివి ఏవి కూడా లేకుండా మంచి ఆరోగ్యవంతమైన ఫ్యామిలీ లైఫ్ గడుపుతూ ఉంటారు. అయితే శుక్రుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే అయితే డైవర్స్ ఇవ్వడం, లేకుంటే భర్త కానీ భార్య కానీ చనిపోవడం లాంటివి జరిగేట్టుగా చేస్తాడు. సో వాళ్ళ ఫ్యామిలీ హెరిడిటీలో ఎటువంటి ఇట్లాంటివి లేవు కాబట్టి పెళ్లికి ముందే అన్ని రకాల ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉంటే వారు ఆ గ్రహానికి సంబంధించి నవగ్రహాలలో ప్రదక్షిణాలు చేసుకోవడము, అలాగే కొన్ని రకాలైనటువంటి రెమెడీస్ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనకి నవగ్రహాలలో కూడా శుక్రగ్రహము ప్రాగ్ దిగ్భాగము అంటే తూర్పు భాగంలో ఉంటాడు. ఆయన దగ్గర 21 శుక్రవారాల పాటు ఆకుడొప్పలో పిరికెడు బొబ్బెర్లు వేసి హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ మంత్రం మరొకసారి చెప్తున్నాను, వీలైతే డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అన్న మంత్రం చదువుతూ, ఈ మంత్రం 21 సార్లు చదువుతూ ప్రదక్షిణ చేయండి నవగ్రహాలకి కూడా. ఆ తర్వాతకి 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఎందుకంటే మనకున్నటువంటి 9 గ్రహాల్లో 7 గ్రహాలు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో సంచరిస్తూ ఉంటాయి. రాహుకేతువులు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాహుకేతువులకు 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణ చేయడం మంచిది. క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం మంచిది.
ఇలా 21 శుక్రవారాల పాటు చేయాలి. అయితే ఈ 21 సార్లు మంత్రం చదవడం అయిపోయింది అనుకుంటే వారు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్నటువంటి మంత్రాన్ని చదవాలి. ఈ 21 వారాలు పూర్తయినా కానీ మాకు ఎటువంటి రిజల్ట్ రావట్లేదు, జాతకరీత్యా ఏవైనా దోషం ఉంది అనుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. మీ ఇంటి దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయం ఉందనుకోండి, ఆ ఆంజనేయ స్వామి దేవాలయానికి మీరు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే నిత్యము కూడా, అంటే ఒక మంగళవారం నాడు ప్రారంభించి 21 రోజుల పాటు ఈ ప్రదక్షిణ చేయాలి ఆంజనేయ స్వామి గుడిలో. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ కండిషన్స్ చాలా చాలా కష్టమైన కండిషన్స్. ఏమిటా కండిషన్స్ అంటే, మీరు ఏ రోజైతే ఈ యొక్క మంగళవారం నాడు ఎప్పుడైతే మీరు ప్రదక్షిణ చేయడం ప్రారంభిస్తారో, అంటే ఒక డేట్ ఒక టైం పెట్టుకొని ఆ టైం చేస్తారు కదా, మార్నింగ్ 6 o'clock కానీ 6:30 కానీ చేస్తారు కదా, ప్రతిరోజు అదే టైంకి చేయాలి. ఒక్క నిమిషం లేట్ అవ్వద్దు, నిమిషం ముందు కూడా చేయొద్దు. పాయింట్ నెంబర్ 1 ఒకటి. రెండవది ఏమిటి అంటే, ఈ ప్రదక్షిణ చేయడం ఓకే, ఆ టైంకి వెళ్ళి చేస్తారు. పొద్దున్నే లేచిన తర్వాతకి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసేంత వరకు కూడా ఎవ్వరితో మాట్లాడకూడదు. మీ ఇంట్లో వాళ్ళతోని, దారి మధ్యలో ఎవరన్నా వచ్చి మిమ్మల్ని తిట్టినా అరిచినా, మీ ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఏదైనా పొరపాటున యాక్సిడెంట్ చేసినా మాట్లాడొద్దు. స్ట్రిక్ట్గా ఉండాలి. ఈ 21 రోజులు కూడా దేవాలయానికి నడుచుకుంటూ వెళ్ళే ప్రయత్నమే చేయండి. కాళ్ళకు చెప్పులు వేసుకోకూడదు. ఈ దేవాలయానికి వెళ్ళొచ్చేంత వరకు మాత్రమే, పూర్తిగా కాదు. ఈ దేవాలయానికి వెళ్ళేప్పుడు వచ్చేటప్పుడు మీ దేవాలయం కోసం అని చెప్పి ఒక 2 జతల బట్టలు పెట్టుకోండి. అవి చాలా ప్లెయిన్ అండ్ చాలా నార్మల్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు ఉండాలి. సో మీ సంకల్పం ధర్మబద్ధమైన సంకల్పమై ఉండాలి. ఉదాహరణకు అవతల వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక బిల్డింగ్ బాగుంటే ఆ బిల్డింగ్ నాకు కావాలి అంటే తప్పు. అలాంటి బిల్డింగ్ నేను కట్టుకోవాలి అంటే తప్పు లేదు. ఇప్పుడు ప్రేమించినటువంటి అమ్మాయి కనుక ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటే మీరు చేసినా కానీ పనిచేయదు. వివాహం కాకుండా ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించి మీరు ఆ అమ్మాయిని ప్రేమించారు, లేదా ఒక ప్రాపర్టీ గురించి మీరు చేస్తున్నారు అంటే కూడా పర్వాలేదు. ఈ 21 రోజుల పాటు రోజు 21 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. ప్రదక్షిణ అంతా పూర్తయిన తర్వాతకి మీరు ఎవరితో అయినా మాట్లాడొచ్చు. హనుమాన్ చాలీసా కూడా చదువుకుంటే చాలా చాలా మంచిది. ఇలా 21 రోజుల పాటు ఈ యొక్క ప్రదక్షిణ చేయడం వల్ల కూడా ఆ దోషం అనేటువంటిది పోయి మీకు అనుకూల శక్తులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాతకరీత్యా ఉన్నటువంటి దోషముల యొక్క ప్రభావం వల్ల జరిగేటువంటి సంఘటనలు. ఆ జాతకం విశ్లేషణగా తెలుసుకోండి, ఇంకా చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.